Bigg Boss craze ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సామాన్యులను సెలబ్రిటీలను చేస్తుంది, సెలబ్రిటీల్లోని హీరోలను పరిచయం చేస్తోంది. తెలుగులో అయితే ఈ ప్రోగ్రాం మరీ ఫాలోయింగ్ ఎక్కువ. తెలుగులో సీజన్ 8 స్టార్ట్ చేసేందుకు ఛానల్ నిర్వాహకులు రెడీ అవుతున్నారు. కంటెస్టెంట్ల ఎంపికపై కూడా ఓ క్లారిటీకి వచ్చేశారు. వాళ్ళు కూడా దాదాపు ఫైనల్ అయినట్లు తెలుస్తోంది. ఆ లిస్టు చూస్తే క్యూరియాసిటీ మరింత పెరుగుతోంది. ప్రతి సీజన్లో ఒక యూట్యూబర్ను కంటెస్టెంట్గా తీసుకువస్తుంటారు. బిగ్‌బాస్ సీజన్ 8లో బంచిక్ బబ్లూను తీసుకుపోతున్నారు. యంగ్ హీరో రాజ్ తరుణ్ కూడా బిగ్ బాస్ హౌస్ లో అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజ్ తరుణ్ హీరోగా సక్సెస్ కొట్టి ఏళ్ళవుతోంది. హౌస్ లోకి వస్తే తన కెరియర్ కి ప్లస్ అవుతుందని రాజ్ తరుణ్ కూడా ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. Instagram influencers Virupaksha fame Sonia Singh కూడా బిగ్ బాస్ లో అడుగుపెట్టబోతోందట. ఇక నటి హేమ కూడా బిగ్ బాస్ లోకి రాబోతుందని తెలుస్తోంది. ఇప్పటికే ఓ సీజన్ లో బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేసిన హేమ మొదటి వారమే ఎలిమినేట్ అయి వెళ్లిపోయింది. అయితే ప్రస్తుతం పర్సనల్ లైఫ్ చుట్టూ కాంట్రవర్సీలు తిరుగుతుండడంతో హేమను కంటెస్టెంట్ గా తీసుకుంటే సీజన్ కు హైప్ వస్తుందని ఛానల్ ప్రతినిధులు ఆలోచిస్తున్నారట. ఇక ఈ రియాలిటీ షోకు అప్పుడప్పుడు రియల్ లైఫ్ కపుల్స్ వస్తుంటారు. అయితే ఈసారి మాత్రం కాస్త డిఫరెంట్ గా ప్లాన్ చేశారని తెలుస్తోంది. విడాకులు తీసుకున్న మాజీ ఇన్ఫ్లుయెన్సర్ నేత్ర, మోటివేషనల్ స్పీకర్ వంశీకృష్ణ హౌస్ లో అడుగుపెట్టే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇక జబర్దస్త్ నుంచి బిగ్ బాస్ కు ప్రతి సీజన్ లో ఎవరో ఒకరు షిఫ్ట్ అవుతూనే ఉంటారు. అలా ఈసారి నరేష్, రియాజ్, కిరాకార్పిలో ఎవరో ఒకరు కంటెస్టెంట్ గా వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. యాంకర్ కమ్ నటి రీతు చౌదరిని కూడా బిగ్ బాస్ నిర్వాహకులు సంప్రదించినట్లు టాక్ నడుస్తోంది. స్ట్రీట్ ఫుడ్ తో సోషల్ మీడియా సెన్సేషన్ గా మారిన కుమారి ఆంటీని కూడా బిగ్ బాస్ లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారట. ఇప్పటికే మా టీవీలో కొన్ని ప్రోగ్రామ్స్ లో కుమారి ఆంటీ మెరిసింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గానే కాకుండా పొలిటికల్ గాను కూడా క్రేజ్ తెచ్చుకున్న బర్రెలక్కను కూడా సీజన్ 8 కోసం బిగ్ బాస్ నిర్వాహకులు సంప్రదిస్తున్నట్లు టాక్. వీళ్ళతో పాటు బుల్లెట్ భాస్కర్, చమ్మక్ చంద్రలో ఒకరిని తీసుకునే ప్లాన్ జరుగుతోంది. బజ్జీల పాపగా ఫేమస్ అయిన నటి కుషిత కల్లపును కూడా బిగ్ బాస్ నిర్వాహకులు కాంటాక్ట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక నల్గొండ పరువు హత్య తర్వాత తెలుగు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలిసిన వారు అమృత ప్రణయ్. ఆమెను కూడా బిగ్‌బాస్ సీజన్ 8లోకి తీసుకుంటే బాగుంటుందని నిర్వాహకులు అనుకుంటున్నారంట. మరి ఇందులో ఎవరు ఫైనల్ అవుతారు, చివరికి హౌస్ లోకి అడుగు పెట్టేది ఎవరు అనేది తెలియాలంటే వెయిట్ అండ్ వాచ్.